హాయ్ ఫ్రెండ్స్, ఇది మేము చేసే పోడు వ్యవసాయం భూమి. చూశారు కదా, పొదలన్నీ పీకేసి పోడు వ్యవసాయం చేస్తాం. పోడు వ్యవసాయమే మాకు జీవనాధారం. ఇది వర్షాధార పంట. ఎటువంటి కల్తీ లేకుండా పండే వరి, రాగులు, జొన్నలు లాంటిది పండిస్తాం. అంతర పంటలు పండిస్తాం. ఇదే మా గిరిజనుల జీవనాధారం. పోడు వ్యవసాయానికి చేయటానికి మొదటిగా చేసే పని పొదలను నరకటం. పొదలను నరికి ఒక ప్రదేశంలో కూడబెట్టి, అంటే ప్రదేశం అంటే ఒక ప్రదేశంలోనే కాదు, కుప్పలు కుప్పలుగా చేసి వివిధ ప్రదేశాల్లో పెట్టిన తర్వాత అవి ఎండిన తర్వాత కాలుస్తాం. మంటలను కాల్చి భూమి సదును చేస్తారు. చూశారు కదా, వీడియోలో చూస్తున్నారు కదా, పొదలను మంటలలో కాల్చుట. మంటలను కాల్చిన తర్వాత భూమి అలా పొదలు మొత్తం నరికేసిన తర్వాత భూమి మొత్తం సదును చేస్తాం అన్నమాట. సదును చేసిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, భూమి సదును చేయటం. సదును చేసిన తర్వాత అవి మొత్తం సదును చేసినవి మేము చేసినవి. అవన్నీ పొదలన్నీ నరికేసి సదును చేసినవి. అది ఆల్రెడీ జీడి మొక్కలు నాటేస్తున్నాం. జీడి మొక్కలు రెండు మూడు నాలుగు సంవత్సరాల్లో వచ్చేస్తుంది అది కూడా కాపుకి. ఇది ఆల్రెడీ చేసినవే. అంటే మొదటిగా చేసేవైతే చెట్లు నరకాలి. చెట్లు నరికిన తర్వాత పొదలు నరకాలి. పొదలన్నీ నరికిన తర్వాత భూమి సదును చేసుకోవాలి ఇలాగా ఈ వీడియోలు చూసినట్టుగా. తర్వాత మనం దున్ను దున్నటం అంటే సదును ప్రదేశాల్లో దున్నుతాం. అంటే నేల బాగా సదునుగా ఉన్న ప్రదేశాల్లో దున్నుతాం. అదే రాళ్ళ ప్రదేశాల్లో అయితే దున్నటం కష్టమవుతుంది కాబట్టి అలాంటి ప్రదేశాల్లో మనం పారలు ఉపయోగిస్తాం. పారలు ఉపయోగించి తువ్వటం అనేది మొదలు తువ్వటం అనేది తువ్వుతాం. మా డాడీ మా డాడీ దున్నుతున్నాడు. అంటే ఇది సదును ప్రదేశం కాబట్టి, దున్నే ప్రదేశం కాబట్టి దున్నుతున్నాం. ఇప్పుడు నెక్స్ట్ తువ్వటం. తువ్వటంలో ఇది బాగా అప్పున్న ప్రదేశాల్లో, అప్పు అంటే బాగా రాళ్ళు రప్పలుండి పైన ఉంటుంది, అలాంటి ప్రదేశాల్లో తువ్వుతారు. తర్వాత మొలకెత్తుతాయి, కొన్ని రోజుల్లో మొలకెత్తుతాయి. అంటే ఇది ఒక వర్షాధార వర్షం పడితే కానీ పంటలు పండవు. దానిలో భాగంగా పోడు వ్యవసాయంలో భాగంగా మేము వరి, మొక్కజొన్న, తర్వాత రాగులు, కందులు అలాంటివి పండిస్తాం. ఇది ఈ వీడియోలో ఇది మొదటి భాగం. చూడండి ఫ్రెండ్స్, మేము ఇలా పోడు వ్యవసాయం చేస్తాం. ఇది చేను మొత్తం ఇలా కనిపిస్తుంది కదా. ఈ నెక్స్ట్ పార్ట్లో మీకు చూపిస్తా. ఈ నెక్స్ట్ పార్ట్లో ఈ వరి నాట్లు ఈ ఉన్నాయి కదా, ఈ చేను మొత్తం ఇప్పుడు మళ్ళీ కలుపు తీయటం అని చెప్పి ఆ పొదలన్నీ నరికేయాలి. నరికేసి చేను మొత్తం నీట్గా ఓన్లీ వరి ఉండేటట్టు చేస్తాం. నెక్స్ట్ పార్ట్లో మీకు అది చూపిస్తాను ఎలా కలుపు తీస్తారో. ఈ ఈ పార్ట్లో ఇది మాత్రమే చూపిస్తాను. నెక్స్ట్ పార్ట్లో కలుపు తీయటం, తర్వాత కోత కోయటం మొత్తం చూపిస్తా. మా చేను చివర్లో ఇలా పైనాపిల్ మొక్కలు కానీ వేరే వేరే మొక్కలు కానీ నాటుకుంటాం.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఎండింగ్ వరకు చూసి చూడండి ఫ్రెండ్స్. Thank you friends.